ఎవరి జాతకంలో అయినా బృహస్పతి అనుకూలమైన స్థానంలో ఉంటే అది ఆ వ్యక్తి తెలివితేటలను పెంచుతుంది, పిల్లలకు ఆనందాన్ని ఇస్తుంది, వివాహ అవకాశాలను సృష్టిస్తుంది. అంటే జాతకంలో గురుస్థాన బలం ఉంటేనే కళ్యాణ యోగం ప్రాప్తిస్తుంది. కనుక స్థానంలో గురుస్థానాన్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ అందుకు తగిన పరిహారాలు చేస్తూ ఉంటేనే జీవితంలో ఉన్నత స్థితి చేరుకోవచ్చు. జాతకంలో బృహస్పతి స్థానం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తుల వివాహంలో జాప్యం, సంతానం కలిగే విషయంలో సమస్యలు, జీవితంలో ఇతర రంగాల్లో సమస్యలు, అన్నిటిల్లో కూడా పరిస్థితులు ప్రతికూల ప్రభావాలుంటాయి. నివారించడానికి, గురుస్థానం బలపడటానికి, విష్ణు అనుగ్రహం కోసం గురువారం ఈ పనులు చేయాలి. గురు దోషం నుండి బయటపడటానికి గురువారం ఉపవాసం ఉండాలి. ఆ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. నుదిటిపై కుంకుమ తిలకం దిద్దాలి. గురువారం ఉపవాసం ఉండి వీలైతే అరటి మొక్కను పూజించండి. వివాహ విషయంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. గురువారం రోజున లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువును పూజించండి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి. దీంతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. గురువారం జాతకంలో బృహస్పతి స్థితి మెరుగుపడే వరకు డబ్బుల విషయంలో గురువారం జాతకంలో బృహస్పతి మెరుగుపడే వరకు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఇవ్వడం తీసుకోవడం విషయాల్లో తేడా వస్తే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. గురువారం నాడు ఉపవాసం ఉంటే సత్యనారాయణ వ్రత కథను వినడం శుభప్రదం. బృహస్పతి ప్రత్యేక ఆశీర్వాదం పొందడానికి ఈ రోజున ఆచారాల ప్రకారం బృహస్పతి దేవుణ్ణి పూజించండి. చందనం, పసుపు పుష్పాలను సమర్పించండి. ప్రసాదంలో పప్పు, బెల్లం చేర్చండి. పసుపు బట్టలు ధరించండి. శ్రీ మహావిష్ణువుకు పూజ చేసిన తర్వాత నైవేద్యంగా అరటి పండ్లను సమర్పించండి. పొరపాటున కూడా గురువారం అరటి పండ్లు తినద్దు. ఇలా చేయడం వల్ల గురుదోషం ఏర్పడుతుంది.